ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 12, 13వ తేదీలో అయితే ఈ తులారాశి వారికి రెండు శుభవార్తలు వినబోతున్నారు. నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి వెంటనే తొలగిపోతాయి. కనుక నమ్మకంతో ఒకసారి చెయ్యండి, మీ సమస్యలు అనేవి వెంటనే తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే గనక వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి చాలా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతకు కార్యదక్షతకు కలిగి ఉంటారు. సమానంతో ఓపికతో ఫలితాల కోసం నిరీక్షించేందుకు ఎంతో కాలమైన వీరు ఎదురు చూసేటువంటి మనస్తత్వం ఈ యొక్క తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే లభిస్తాయి. అలాగే వీరు చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వీరికి చాలా ఓపిక, సహనం అనేది వీరికి అధికంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారు చిన్న వయసు నుండి చాలా కష్టపడుతూ ఉన్నారు. అంటే వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కనుక వీరికి చిన్న వయసు నుండే కుటుంబ బరువు బాధ్యతలు, అలాగే డబ్బు విలువ, మనుషుల విలువ వీరికైతే చాలా బాగా తెలుసు.
ఇలాంటి మంచి మనస్తత్వం ఉన్న తులారాశి వారికైతే మీరు ఈ సమయంలో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. వేల కోట్లు ఇచ్చినా సరే ఈ యొక్క తులారాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దీంతో మీరు పట్టిందల్లా బంగారంగా కాబోతుంది. మీకు అన్ని రకాలుగా బాగా కలిసి రాబోతుంది. రాజయోగం పట్టబోతుంది. మీరు అనుకోవచ్చు, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎంతో దరిద్రాన్ని అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మీకు ఇక్కడి నుంచి మీకు మంచి అనుకున్న విధంగా మీరు ఏవైతే కన్న కలలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నిజం చేసుకోబోతున్నారు. మీ జీవితంలో నిజంగా మార్పులు రాబోతున్నాయి. ఎవరికైనా సరే కష్టాలు కొనాలి, ఆ తర్వాత జీవితంలో ఎన్నో కష్టాలు మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. నిజంగా మీరు నమ్మలేరు. ఆ యొక్క దైవం మీకు తోడుగా ఉండటం వల్ల మీ కష్టాలన్నీ మీ యొక్క సమస్యలు చూస్తూ ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి కష్టాలన్నీ కూడా దైవం గుర్తించి మీకు అదృష్టాన్ని ఇవ్వడం అయితే జరుగుతుందండి. నిజంగా ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు ఈ సమయంలో ఈ రాశివారు అనుభవించబోతున్నారు. మీ జీవితంలో చూడనంత డబ్బునైతే వీరు చూస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉద్యోగ, వ్యాపారం, వృత్తిలో మీరు పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా సృజనాత్మక రంగంలతో అనుబంధం ఉన్నవారు విశేషమైనటువంటి ప్రయోజనాలైతే ఈ తులారాశి పొందుకుంటారు. కనుక ఈ యొక్క రాశి వారు చేసే పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ తులారాశి వారు కని విని అదృష్టాన్ని ఈ రాశి వారైతే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎన్ని రోజులు మీరు ఇంత కష్టపడి బాధపడుతూ సమస్యలతో సతమతమవుతున్న ఈ తులారాశి వారికైతే ఈ 2 రోజుల్లో మీకు అదృష్టాన్ని దక్కబోతుంది. కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు ఏప్రిల్ 12, 13వ తేదీలో ఒకటి కాదు ఏకంగా మీరు 2 శుభవార్తలు వింటారండి. ఇక నక్కతోక తొక్కినట్లు మీ జీవితం అనేది ఈ సమయంలో అద్భుతంగా మారబోతుంది. నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరుగుతుందండి. ఈ టైంలో మీరు వినే ఈ యొక్క 2 శుభవార్తల వల్ల అమితమైనటువంటి ఆనందాన్ని అయితే ఈ తులారాశి వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు అయితే ఈ రాశివారు పొందబోతున్నారు. అలాగే మీరు ఇప్పటి నుంచో కోరికలైతే అంటే చాలామందికి ఇండ్లు కట్టుకోవాలని, లేదా స్థలాలు కొనుక్కోవాలని, లేదా వాహనాలు కొనుక్కోవాలని ఇలా ఏదో ఒక్కరైతే ప్రతి ఒక్కరికి కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక అనేది మీకు ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇండ్లు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాదండి, కొత్త కార్లు, విలువ గల వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే ఈ తులారాశి వారికి అయితే ఉంది. ఇకపోతే ఈ రాశి వ్యాపారస్తులకు ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా మీకు లాభదాయకంగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో ఈ తులారాశి వారు ఏ పని మొదలు పెట్టినా ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. కనుక మీ జీవితంలో సుఖాలు అనేవి ఈ సమయం నుండే పెరుగుతాయి. ఈ రాశి జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పులని చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపునైతే వీరు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారు అధిరోహించడం జరుగుతుంది. ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు వారి తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదినటువంటి అపజయాలకు అస్సలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయాల లక్ష్య సాధన దిశకైతే వీరు అడుగులు వేసి ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అంటే ఇది సాధించలేరు అని ఎవరైనా అంటే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు. ఖచ్చితంగా దాన్ని సాధించే అంతవరకైతే ఈ తులారాశి వారు నిద్రపోరని చెప్పుకోవచ్చు. అంటే వీరు అంత పట్టుదలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా ఈ సమయంలో తెరుచుకుంటాయి. ఎందుకంటే వీరు ఏ పని చేపట్టినా అదృష్టం అనేది వీరి స్వంతం అనేది కాబోతుందని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపలేరండి. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందంటే చూసేవారికి దిమ్మ తిరిగిందన్నట్టుగా ఆ రేంజ్లో మీ లెవెల్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ కళ్ళతో మీరు నమ్మలేరు, అంత అదృష్టాన్ని అయితే వీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారికి అయితే ఈ 2 రోజుల్లో విపరీతమైన అదృష్టాన్ని అయితే ఈ తులారాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం నక్కతోక తొక్కినట్టు అన్న మాదిరిగా ఈ రోజున అయితే మీకు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఈ రాశి గల వ్యక్తులకి శుభగడియలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.